సంక్రాంతి పండుగ సెలవుల నేపథ్యంలో మేడారంలో భక్తుల సందడి నెలకొంది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మలను భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకుంటున్నారు. ఆదివారం సెలవు రోజు కావడంతో తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. జంపన్న వాగులో పుణ్య స్నానాలు ఆచరించి తలనీలాలు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు.
పంపించుకో కావాలంటే.
ఇది రెండోసారి నేను రావడము. మేము వేములవాడ నుంచి వచ్చినాము. చాలా బాగా దర్శనం జరిగింది. రద్దీ చాలా బాగా ఉంది, కానీ రోడ్లు ఇంకా ఇంకా డెవలప్మెంట్ ఉంటే బాగుండు. ఇక్కడ ఒక డస్ట్బిన్ అట్లాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తే బాగుండని మాకు అనిపించింది. ఇలా పబ్లిక్ ఇంత చాలా బాగా ఉన్నప్పుడు క్యూ లైన్స్ ఎక్కువ ఏర్పాటు చేస్తే ఈజీగా దర్శనం అయిపోతుంది. ఇంక ఇప్పుడిప్పుడే నడుస్తున్నాయి కాబట్టి డెవలప్మెంట్ ఇంకో నాకు తెలిసి అయితే ఇంకో 1 ఇయర్ పట్టొచ్చు. డెవలప్మెంట్ బాగానే జరుగుతుంది, ఇంకా కూడా జరిగితే అందరికీ ఉపయోగపడుతుంది.
ప్రతిసారి వస్తాము. ఈ పాటికే వర్క్ అని కంప్లీట్ చేసి ఉంటే బాగుండేది. బాగుంది, ఇప్పటికైనా కొంచెం పర్వాలేదు, డెవలప్ చేశారు. దర్శనం చాలా బాగైంది. ఇప్పుడే ఇంత రష్ ఉన్నారంటే ఇంకా రాను రాను ఇంకా చాలా బాగా రష్ వస్తారు.
ఓకే, చాలా బాగానే ఉంది, కానీ కొంచెం ఏమంటారు పబ్లిక్ ఎక్కువ ఉంది. ఇంకొన్ని డేస్ అయితే ఇంకా ఎక్కువ అవుతారేమో మేబీ. కానీ ఫెసిలిటీస్ కూడా కొంచెం చాలా తక్కువగానే ఉన్నాయి, ఇంకొంచెం మెయింటైన్ చేస్తే బెటర్ ఉంటుండేది.
కానీ దర్శనం మాత్రం చాలా బాగా, వసతులు కూడా చాలా కనిపించారు. గవర్నమెంట్ కూడా మంచి వసతులు చూపించి ఇప్పుడే కొన్ని కొన్ని జరుగుతున్నాయి కదా, ఆఫ్టర్ జాతర టైం వరకు అన్ని ఏర్పాట్లు జరుగుతాయి, మంచిగా జరుగుతుంది.
అమ్మవారు అనుకున్నదల్లా తను తీర్చుతుంది. మేము చాలా దూరం నుంచి వచ్చాము. మాకైతే దర్శనం సాఫీగా జరిగింది, ఏ ఆటంకం లేకుండా జరిగింది. ఎప్పుడైనా మేము ముందే వచ్చి వెళ్తాము.
ఈ మంచిగా వెళ్ళమే దర్శనమైంది. ఈ అమ్మ సత్యంగల తల్లి అని చెప్పింది. ఈ రెండోసారి వచ్చిన
దర్శనం మంచిగా జరిగింది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై సమ్మక్క సారవ్వ. రష్ ఎక్కువ ఉంటారని కాదు, ఎక్కువ ఎక్కడున్నా ఎట్లున్నా దర్శనం మాత్రం అంతా అవైలబుల్గా జరుగుతుంది, ప్రశాంతంగానే ఉంటుంది ఇక్కడికి వచ్చిపోతే.
మేము ప్రతిసారి వచ్చి దర్శించుకుంటాం. చాలా సంతోషంగా ఉంది అమ్మవారి దర్శనం అయినందుకు. ఆ టెంపుల్ డెవలప్మెంట్ కూడా బాగానే ఉంది, చాలా బాగా జరుగుతుంది. ఇంకా మొత్తం పూర్తయితే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు పనులు స్టార్ట్ చేసేసరికి ఇంక ఏమి ఇట్లకి ఏం కాలే కదా, పబ్లిక్ ఇప్పుడు ఇబ్బంది అవుతుంది, కొంచెం ముందు పెడితే బాగుండు కదా అన్నట్టు అనిపిస్తుంది. కానీ కుంభమేళ జాతర అంటే అమ్మవారిది ప్రతి సంవత్సరం మేము వస్తూనే ఉంటాం. 2 నెలలకు ఒకసారి ఎత్తు బంగారాలు ఇచ్చుకుంటాం, మేము మంచిగా అన్నీ చేసుకుంటాం మేము.